హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? Welcome to my channel Maa inti sangathulu. ఈ random vlog అండి. మా చెప్పాను కదా నేను లాస్ట్ వ్లాగ్లో మా మరిది గారు అబ్బాయిది పెళ్ళని మార్చి పదిహేను. అందుకనే మా అత్తగారు సర్దిసుకుంటున్నారండి. చూసారా, మనవడు పెళ్ళి అనగానే చాలు ముందే పదిహేను రోజుల ముందు నుంచే సర్దిసుకుంటున్నారు. అది చూసి నేను కూడా అయ్యో నే ఆవిడే అంత సర్దిసుకున్నా నేను ఎందుకు స సర్దుకోకూడదా అనేసి నేను కూడా మొదలెట్టానండి. మా అత్తగారు చూసారా ఏ చీరలు సర్దుకోవాలో చూసుకుంటున్నారు.
తీసి పంపించమందా? ఎందుకు ఏమిటి ఫోటోలు అయినా బాగా పట్ట పడను,
ఏ మీరే బాగా పడతారు, అందంగా ఉంటారు ఫోటోలో వీడియోలో.
బాగలేదు. మీ అమ్మ అంటారు, నీ ఫోటోలు ఎంత బాగా పడతావో నేనేమిటి అలా పడతాను.
ఏంటి మనవడి పెళ్ళికే ఆ సర్దడం? మనవడి పెళ్ళికే అంత సర్దడమా అంటున్నా.
మనవాడు పెళ్ళాగా ఉంది ఎండలోను. ట్రైన్ ఎన్ని గంటలకి?
ట్రైన్ కాదు బస్సు.
ఎన్ని గంటలకి? ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదా?
ఎప్పుడైనా పర్వాలేదు, ఉదయాన్నే వెళ్తాం. ఉదయాన్నే ఎనిమిది టిఫిన్ తినేసి బయలుదేరుతాం.
ఏంటి రేపు శుక్రవారం, శని, ఆది, సోమ, మంగళ.
నేను భగవద్గీత ఎన్ని ఎన్నిసార్లు చదివారు? ఎన్నిసార్లు చదివారు భగవద్గీత?
ఎవరు?
మీరు ఎన్నిసార్లు చదివారు అంటున్నాను.
అన్నీ
ఎన్నిసార్లు చదివారు?
ఆరు సార్లు చదివాను.
అబ్బో ఇంకేమి.
ఆరు సార్లు పద్దెనిమిది అధ్యాయాలు మూడు రోజులకు పూర్తి చేశాను. మరి ఇవాళతోటి మొన్న నిన్న ఇవాళ పూర్తి అయిపోయింది. మరి ఇంకా ప్రారంభించినా సగమే అవుతుంది, మరి లాభం లే. మరి చదవను కూడాను.
మళ్ళీ క్యాంప్ నుంచి వచ్చాక చదువుతారా? మళ్ళీ ఊరు నుంచి వచ్చాక చదువుతారా?
మళ్ళీ అట్నుంచి అక్కడికి పట్టుకెళ్ళాను నలుగురు. మళ్ళీ అట్నుంచి వచ్చేలా ప్రారంభిస్తాను. చేసిన పాట ఏంటి, ఏం చేస్తాం?
ఓకే. ఎన్ని ఎన్ని చీరలు కట్టుకుంటారు పెళ్ళికి? పెళ్ళిలో ఏంటేంటి చీరలు కట్టుకుంటారు అంటున్నా.
ఏవో అందులో ఉన్నవి ఏవో ఒకటి కట్టించుకోవడమే. శార లగ్గర నాడు శారద ఇచ్చిన చీర కట్టియాలి.
తర్వాత
తర్వాత గృహ అది పెళ్ళికొడుకు చేసినాడు అదిగో ఆ చీర. మరి జాకెట్ ఆ తన దగ్గరే మిస్ అయింది. ఎంత వెతుకుతున్నాను, చూపించాలి, కనపడదు. తన గొడవల్లోనే ఉంటుంది. నా పెట్టలో ఎక్కడ ఏదో వెతికి చేస్తున్నాను. మరి ఏంటి, ఒక అంచుల చీర ఉందో ఏదో కట్టేసుకుంటాను. మంచి చీరలు పట్టుకోమంటే పెళ్ళికి రానివ్వరా అని అడిగింది మా పిల్ల. రానివ్వకపోవడం అంటే మనకు ఉన్నవి కట్టుకుంటాం అన్నాను.
చూసారండి మా అత్తగారు మా అత్తగారి మాటలు విన్నారా మీరు? అది సంగతి. మనవని పెళ్ళంటే అంత హుషారుగా ఉన్నారు. డ్యాన్సులు వేస్తే కూడా చూపిస్తాను చూడండి మా పెళ్ళిలోని. అలాగే నేను కూడా సర్దిసుకుంటున్నానండి, బ్యాగ్ సర్దుకుంటున్నాను అనమాట. నాది ఎక్కువ మేకప్ సామాన్లు ఏమి ఉండవండి, జ్యువెలరీ కూడా అంత ఎక్కువ ఉండవు, ఏదో నామకర్థానికి ఉంటాయి. అలాగే చీరలు కూడా సింపుల్గానే ఉంటాను. అలాగే కొంచెం పెళ్ళికి బట్టలు ఉండాలి కదా అని చీరలు తీ పెడుతున్నాను. ఓకేనండి, ఇంకా మీకు రాబోయే వ్లాగ్లో మీకు పెళ్ళి వ్లాగ్లో వస్తాయి చూడండి. ఎలా ఉన్నాయో, ఎలా పెళ్ళి జరిగిందో ఏ కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ప్రయత్నిస్తాను తీయడానికి, మధ్య మధ్యలో షార్ట్స్ కూడా వే పెడుతూ ఉంటాను. చూసారా మా అత్తగారు ఎంత హుషారుగా ఉన్నారో. ఆవిడ చే పదిహేను రోజులు ముందు నుంచే బట్టలండి, ఈ చీర కట్టుకోవాలా ఆ చీర కట్టుకోవాలా. వయసు ఎంత తెలుసండి ఆవిడకి, ఎనభై ఐదు సంవత్సరాలండి. ఎనభై ఐదు సంవత్సరాలకి ఆవిడకి ఒక్క పన్ను కూడా ఓడలేదండి. చెప్తే నమ్మరు మీరు. జుట్టు కూడా పండలేదండి. మా జుట్టు అంతా పండిపోయి మేము కలర్ వేసుకుంటున్నాం. ఆవిడ జుట్టు ఎక్కడెక్కడో ఒక్కొక్కటి వెంట్రుక ఇది మెరిసిందండి. అలా అంతకు మించి ఏం లేదు. కొంచెం ఈ మందులు వేసుకుంటున్నారు. ఆ మందులు వేసుకోవడం వల్ల ఆవిడకి చెవుడు వచ్చింది తప్ప ఇంకా కళ్ళు అయితే పాము కళ్ళండి. ఎక్కడ ఎంత దూరం ఉన్నా చాలా కనిపిస్తుంది అన్నమాట ఆవిడకి. అంత ఇది ఆ వై ఆ ఓపిక ఆ ఆ బలం ఆవిడ ఇది మనకు ఉందండి ఈ వయసులో. ఇప్పుడు అనకూడదు కానండి, ఇప్పుడు మా అమ్మ మా అమ్మ ఎంత పని చేస్తుందో నేను చేయలేను, నేను చే నేను ఎంత చేస్తానో నా కూతురు చేయలేదు. అలాగే మా అత్తగారు ఇంత వయసు ఆవిడ ఎంత ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నారా. మా ఆడపడుచు వస్తే అరవై ఐదు ఇంకండి, అరవై మూడు అరవై ఐదు ఉంది ఆవిడకప్పుడే మునుకు నొప్పులు కాళ్ళు నొప్పులు అండి. అలాగే ఆవిడ కూతురు ఇంకా ఇదే అండి మా మేనగోళ్ళను అంత ఓపిక లేదు. అలాంటిది మా అత్తగారు ఎంత పని చేసుకుంటారో తెలిసింది, ఆవిడ పని ఆవిడే చేసుకుంటారు. తర్వాత ఇక్కడ చూసారా నా బ్యాగ్ సర్దేసుకున్నాను, నా మందులు, నా జ్యువెలరీ, నా మేకప్ కిట్టు అన్నీ చూసారు కదా మీరు. అంతేనండి, సింపుల్గా ఉంటుంది. దానికోసం నేను పదిహేను రోజులు ఏం సర్దుకోవాలి, ఏం చేసుకోవాలి, మగ పెళ్లి వారం కదండి, ఆ మాత్రం జోష్ ఉండాలి కదా. చూడాలి పెళ్ళిలో ఎంత జోష్ చూపిస్తామో అది కూడా మనం చూడాలి, మీరు కూడా చూదురు కానీ ఓకేనా. నాకు ఇష్టమే అన్ని వ్లాగ్స్ తీయాలని. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు పరిస్థితులు బట్టి ఎలా ఉంటుందో అప్పుడు మీకు వ్లాగ్లో చూపిస్తాను.
బోల్డు పనండి, వెళ్ళే ముందు కదా అన్ని పనులు చేసుకోవాలి. తర్వాత ఇది ఒకరోజు సాయంత్రం అండి, బియ్యము పురుగు పట్టేసింది, చాలా పురుగు పట్టేసింది. ఆ రోజు శుక్రవారం అన్నమాట. బియ్యం అంతా క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఇంకా ఉండిపోతే బాగా పురుగు పట్టి పిండి పిండి అయిపోయిందండి మొత్తం బియ్యం అంతాను. అవంతా నేను ఇప్పుడు చెరుగుతున్నాను. అక్కడక్కడ ఏదైనా చిన్న చెత్త ఉంటే తీసి పురుగులన్నీ ఏరుతున్నాను అనమాట. మరి బియ్యం కదండి కాస్ట్లీ, లక్ష్మీదేవి, మనం ఎలాగ పా పారిస్తాం చెప్పండి, అవునా కదా చెప్పండి మీరు. అందుకని కొంచెం మన ఆడవాళ్ళం కాబట్టి ఏదో పొదుపు చేసుకోవాలి. బియ్యం అలాగా మనం ఏది వేస్ట్ చేయలేం కదా, అది దులిపేసి పిండిలోకో దేనిలోకో యూజ్ చేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసి నానపెట్టి ఒక్కొక్కసారి వారిస్తే కొంచెం బియ్యం దగ్గరుండి అన్నం ఉడికిస్తే అవుతుంది, లేదంటే ముద్ద అయిపోతుందండి. జాగ్రత్తగా ఎండలో ఎండ పెడితేనండి ఒక చెప్తాను చూడండి, ఈసారి మీరు బియ్యం ఎండలో పెట్టకండి, పురుగు పట్టిందన్న ఏమన్నా చెరగి చెరిగేసి వేపాకు పెట్టేసి పెట్టుకోండి. ఎండలో పెడితే అంటే అన్నం ముద్ద అయిపోతుందంట. ఆ సంగతి నాకు తెలియక నేను ఎండలో పెట్టేసామన్నమాట, పురుగు అయిపోవాలని. అదేమో అన్నం ముద్ద అయిపోతున్నది. ఇప్పుడు ఎన్ని బియ్యం దగ్గర దగ్గర పాతిక ముప్పై కేజీలు బియ్యం అండి. ఏం చేయాలి చూడాలి. ఓడియాలు పెట్టడము, తర్వాత పిండి ఆడించడము, దోశలకి పిండి ఆడించడం అవి చేసుకోవాలండి. చూసారా ఎంత పిండి ఎంత గుండె అయిపోయిందండి బియ్యం ఇదంతాను వేస్ట్. చూసారా రెండు బాల్టీలు అంటే పెద్ద అంటే ఇరవై ఇరవై కేజీల బకెట్ అది, ఇది పదిహేను కేజీలు, దగ్గర దగ్గర ముప్పై కేజీలు ఆడి శుభ్రం చేశానండి. అలాగే అంత అయిన తర్వాత మా ఆయన గారికి నాకు ఆకలి వేస్తుంది స్నాక్స్ తెండి అంటే సమోసా తెచ్చారు. చాలా బాగుందండి ఉల్లి సమోసా, యమ్మీ యమ్మీగా చాలా వేడి వేడిగా ఉన్నదండి. శుభ్రంగా వాయించానండి. మరి ఏం చేస్తాం, కారం అక్కడ మిరపకాయలు వేసిస్తారు, నాకు ఎంత ఇష్టం, దాంతో టమాటా సాస్ వేసుకొని లాగించాను మొత్తానికి. ఆ రోజు స్నాక్స్ అలాగే అయిందన్నమాట. ఇంకేంటండి సంగతులు, మీకు వీడియోస్ నచ్చుతున్నాయా నచ్చలేదా, ఏ వీడియోస్ మీకు కావాలి ఏంటి చెప్పండి.
హాయ్ అండి. ఏంటా మళ్ళీ కొత్తగా వచ్చిందనుకుంటున్నారా? నేను ఒక మీషో నుంచి ఒక ప్రోడక్ట్ తెప్పించుకున్నానండి. ఎందుకంటే మేము క్యాంప్ వెళ్తామన్నమాట. క్యాంప్ వెళ్తే అంటే మా మరిది గారి పె కొడుకు పెళ్ళి ఉంది కదా, ఆ పెళ్ళికి వెళ్తామన్నమాట. ఆ పెళ్ళికి వెళ్తే ఏంటంటే మొక్కలు ఉన్నాయి కదా, మా మొక్కలకి ఎవరు నీళ్ళు పోస్తారు అంటే మా ఎదురుగుండా అతనికి చెప్పాము, అతను కూడా క్యాంప్ వెళ్ళారు, ఎప్పుడు వస్తారో తెలియదు. కానీ పొయ్యాలంటే నీళ్ళు ఎండాకాలం కదండి, రెండు పూట్ల నీళ్ళు పొయ్యాలి, లేదంటే చెట్లు మొక్కలేమో వాడిపోతున్నాయి. మేము వారం రోజులు ఉండ ఉండము, వచ్చేసేకి చెట్లు ఏంటైపోతాయో భయం నాకు, అదే బెంగ నాకు. మొక్కలు ఎంత కష్టంగా పెంచుకుంటున్నా కదండి, పిల్లలు పెంచుకున్నట్టు పెంచుకుంటున్నాం. అదే మనం క్యాంప్ వెళ్తే ఎవరు చూస్తారా ఎవరు చూస్తారా అనేసి భయం పట్టుకుంటున్నది అనమాట. ఎందుకంటే మాకు మేడ మీద అద్దెకుంటే వాళ్ళకి పోసిమంటే పోయిస్తారు, కానీ ఇప్పుడు ఎవరు పోస్తారు? అదే ఎందుక ఒకరికి అయితే అతను వచ్చి పోస్తారు, తాళాలు ఇస్తాము. లేదంటే నేను ఒక ప్రోడక్ట్ మీషో నుంచి తెప్పించుకున్నానండి. ఏంటంటే చూడండి, ఇవి ఇవి ఏంటంటే మనకి చూపిస్తాను మీకు. ఇలాగొచ్చాయన్నమాట. ఏంటంటే ఈ ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇందులో పెట్టుకుంటే మనం ఏ బాటిల్ అయినా వా కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదా, ఈ కూల్ డ్రింక్ బాటిల్స్ ఇందులోని పెట్టుకొని ఇది ఇలా దాంట్లో దోపియాలన్నమాట. మనకి ఉంటాయి కదండి గోళాలు ఉంటాయి కదా, మొక్కల గోళాలు ఓ దోపేసుకొని ఇలా పెట్టుకొని ఇది ఇక్కడ ఇది తిప్పుకోవాలండి. ఇది తిప్పుకుంటే దార పెద్దది కావాలంటే పెద్దది పెట్టుకోవచ్చు, ఒక చుక్క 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 పడాలంటే దీనిలో ఇలాగ తిప్పుకోవచ్చు అన్నమాట. వాటర్ బాటిల్లో నీళ్ళు పెట్టేసి వాటర్ పోసి మనం ఇలా బోలించేసి దానికి కన్నాలు పెట్టాలండి. కన్నాలు పెడితే గాలి అండి. చూసండి, మనకి హాస్పిటల్లో సెలైన్ బాటిల్ ఎక్కిస్తే సెలైన్లు ఎక్కించాలంటే కన్నాలు పెడతారు చూసారు సెలైన్ బాటిల్కి, అప్పుడే మనకి సెలైన్ వస్తుంది. అలాగే దీనికి కూడాను మీకు చూపిస్తాను పెట్టేటప్పుడు ఎలా పెట్టాలో ఏంటో అని, ఓకేనా? అలాంటివి పన్నెండు వచ్చేయండి. ఇదో ఇదో కలరు ఆరు, ఈ కలరు ఆరు వచ్చాయన్నమాట. నేను మీకు పెట్టి చూపిస్తాను, ఓకేనా?
ఇది మీషోలో తెప్పించని చెప్పాను కదండి, అది యూజ్ చేస్తే మాత్రం పని చేయలేదండి. అంటే నీరు కారిపోతున్నది, అంటే చుక్క చుక్క కారాలి కారలేదు. నేను అమ్మ మాట ఛానల్ నుంచి జయమ్మ గారు చెప్తే చేశాను.
ఎలాగ పెట్టండి. ఇప్పుడు అది దోపండి అక్కడ.
ఆవిడ దగ్గర బాగా పనిచేస్తుందండి. మళ్ళీ ఆవిడ చూసి నేను నేను కూడా తెప్పించుకున్నాను.
ఇసుక వెళ్తుంది, ఎందుకు వెళ్తుంది?
ఇలా క్యాంప్ వెళ్తాను నీళ్ళకని.
వెళ్తుంది.
చూసారా, కన్నం పెట్టకపోతే అలాగా కారంట్లేదు. అదే ఆవిడేమో సూదితో గుజు కొంచెం కన్నం పెడితే మంచిదని, ఎందుకంటే మనకి సెలన్ బాటిల్ ఎక్కిస్తే మనకి ఆ సెలన్ బాటిల్కి కన్నం పెడితే మనకి సెలన్ ఎక్కుతుంది కదా, అలాగనేసి అది చూసారా ఇవి వచ్చేసి లేదు.
ఓ రెండు కన్నాలు చాలు గాలి.
అలాగే కన్నం పెట్టారు మా వారు, పెడితే చూసారా పక్క నుంచి నీళ్ళు కారిపోతున్నాయండి. డబ్బులు వేస్ట్ అయిపోయాయండి. అంటే ఆవిడ చెప్పిన బ్రాండ్ నేను తెచ్చుకోలేదో ఏంటో, మీషోలోనే మరి తెప్పించాను కానీ పని చేయలేదు. ఏం చేయాలో చూడాలి. తర్వాత ఏంటి, ఒక మాకు ఎప్పుడు ఒక ఆరు నెలలకి ఏడాదికి ఒక మిరాకిల్ జరుగుతుంటుందండి. ఇది పసుపచ్చ మందారం అండి. దానికి ఎప్పుడు ఎర్ర మందారం, మాకు ఎర్ర మందారం పూస్తూ ఉంటుందండి ఎప్పుడూను. ఆ పువ్వు పరగానే మాకు మంచి జరుగుతుందన్నమాట. ఎప్పుడూ అంతేనండి. మాకు మంగళవారం అంటే ఇవాళ తెల్లవారితే మంగళవారం కదా, అందుకని పూసింది. చూసారా, మీ ఇంట్లో కూడా అలాగే జరుగుతుంటాయా? ఓకేనండి, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.